తూర్పుగోదావరి జిల్లాలో జోరు వానలు కురుస్తున్నాయి. పూర్తి వివరాలు మా ప్రతినిధి సాయికృష్ణ ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
గౌసియా, తూర్పుగోదావరి జిల్లాలో ఎడతెరిపి లేని వర్షాలు కురుస్తున్నాయి. గత 4 రోజులుగా జిల్లా వ్యాప్తంగా ముసిరేసింది. 2 రోజులుగా ఓ మోస్తరు నుంచి భారీ వర్షాలు కూడా కురుస్తున్నాయి. రాత్రి నుంచి రాజమహేంద్రవరం, కాకినాడ, అమలాపురం అలాగే ఇతర ప్రాంతాల్లోనూ కూడా వర్షం పడుతోంది. మెట్ట ప్రాంతంలోనూ అధిక వర్షపాతం నమోదవుతోంది. ప్రధానంగా విలీన మండలాలైన చింతూరు, కూనవరం, వరరామచంద్రాపురం, ఎటపాక మండలాల్లో అత్యధిక వర్షపాతం నమోదవుతోంది. వరరామచంద్రాపురంలో 12 సెంటీమీటర్ల పైగా వర్షపాతం కురిసింది. ఎటపాకలోను 8 సెంటీమీటర్లు, చింతూరులో 6 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. ఇవాళ కూనవరంలోనూ కుండపోతగా వర్షం పడుతోంది. ఈ 4 మండలాల్లో వాగులు, వంకలు పొంగి ప్రవహిస్తున్నాయి. చింతూరులో అత్తాకోడల వాగు పొంగి ప్రవహించడం వల్ల వరరామచంద్రాపురం, చింతూరు ప్రధాన రహదారిలో రాకపోకలు నిలిచిపోయాయి. అట్లాగే కూనవరం మండలంలో కొండరాజుపేట వద్ద కూడా వాగు పొంగుతోంది. సోకిలేరు, చంద్రవంక వాగులు పొంగి ప్రవహిస్తున్నాయి. గిరిజన ప్రాంతాల్లో కొంత రాకపోకలకు అంతరాయం ఏర్పడుతోంది. మిగతా ప్రాంతాలను మెట్ట, రాజానగరం, జగ్గంపేట, ప్రత్తిపాడు, తుని నియోజకవర్గాల్లో కూడా వర్షం అధికంగా కురుస్తోంది. ఎడతెరిపి లేని నుంచి ఓ మోస్తరు వర్షం, భారీ వర్షం కురవడంతో వ్యవసాయదారులు కూడా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ప్రధానంగా ఈ సంవత్సరం అధిక వర్షపాతంతో మెట్ట ప్రాంతం బగబగలాడిపోయింది. సరుగుడు తోటలు, ఇతర పంటలు కూడా ఎండకి ఎండిపోయాయి. ఈ పరిస్థితుల్లో తాజాగా ఈ వర్షం మెట్ట ప్రాంతానికి జీవం పోసిందని చెప్పొచ్చు. పంటలన్నీ కూడా వ్యవసాయదారులు వరి, అలాగే పత్తి, చెరుకు, ఇతర వాణిజ్య ఉద్యాన పంటలు వేసేందుకు కూడా సిద్ధమవుతున్నారు. ప్రధానంగా డెల్టా ప్రాంతంలో ఈ వర్షాలకు కొంత పొలాల్లోకి నీరు చేరుతోంది. రావులపాలెం, కొత్తపేట నియోజకవర్గంలోని ఇతర ప్రాంతాల్లో విస్తారంగా ఉన్న అరటి చేలల్లోకి నీరు వచ్చి చేరుతోంది. ఇక్కడ మరి కొన్ని రోజులు వర్షం పడితే మాత్రం అరటి చెట్లు చనిపోతాయని రైతులు ఆందోళన చెందుతున్నారు. అట్లాగే వరి పంట అనంతరం వేసిన అపరాలు కొన్ని చోట్ల కూడా ముంపు బారిన పడ్డాయి. మిగతా ప్రాంతంలో డ్రైన్లు కూడా ఈ వర్షం అధికమైతే డ్రైన్లు నీరు లాగే పరిస్థితి లేకపోవడంతో అధికారులు కూడా అప్రమత్తమయ్యారు. ప్రధానంగా వ్యవసాయ శాఖ తాజాగా కురిసిన వర్షాలకు వ్యవసాయ శాఖ పూర్తి స్థాయిలో అప్రమత్తమైంది. ఇప్పటి వరకు జిల్లాలో వ్యవసాయ పనులు కొంత మందకొడిగా సాగుతున్నాయి. నారుమళ్ళు వేగంగా సాగపోవడంతో అధికారులు కూడా అప్రమత్తమయ్యారు. ఇప్పుడు తాజాగా కురిసిన వర్షాలతో నాట్లు పూర్తి చేసేందుకు అధికారులు గడువు విధించారు. కలెక్టర్ అరుణ్ కుమార్ ఈ వర్షాల పరిస్థితిని కూడా సమీక్షించారు. వ్యవసాయ శాఖ, ఉద్యానవన శాఖలకు దిశానిర్దేశం చేశారు. జూలై 25వ తారీఖు లోపు పూర్తిగా వరి నాట్లు పూర్తి చేయాలి. డెల్టాలో తూర్పు, మధ్య డెల్టాలో పంటలు నాట్లన్నీ పూర్తి చేయాలని అధికారులను ఆదేశించారు. ఆ మేరకు జిల్లా యంత్రాంగం కూడా అప్రమత్తమై ఈ వర్షాల వల్ల ప్రయోజనాలు, అయితే ఇతర భారీ వర్షాలు కురిస్తే కలిగే నష్టాలను కూడా అంచనా వేసి అప్రమత్తమైంది. ప్రధానంగా తొలకరిలో కురిసిన ఈ వర్షాలకు తూర్పుగోదావరి జిల్లాలో వివిధ ప్రాంతాల్లో మేలు చేకూర్చాయి. అన్నదాతల్లో మాత్రం ఆనందం వెల్లివిరుస్తోంది.
కెమెరామెన్ రమేష్తో Sai, ETV news, over to studio.